Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపిస్తే tasty tasty poori kurma. యాక్చువల్గా మా పాప పూరి కర్రీతో తినదు, ఓన్లీ షుగర్తో తింటుంది. కానీ కర్రీ చేసి పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటుంది అనమాట. దీనికోసం ముందుగా పొటాటోస్ బాయిల్ చేసుకోవాలి, అదే బంగాళదుంపలు ఉడకబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు చీలికలు కోసుకోవాలి, పచ్చిమిర్చి చిన్న ముక్కలు. ఒక బాండి తీసుకుని ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు అలాగే పచ్చిమిర్చి వేసి మనం కట్ చేసుకున్న చీలికలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించేసుకోవాలన్నమాట. ఇవి వేగేలోపు మనం బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, అవి పీల్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇవి చూసారు కదా, అలా ముక్కలు లేకుండా కొంచెం కలిపేసుకుంటూ మూత పెట్టి మగ్గించేసుకుంది. ఈ లోపు పీల్ చేసుకొని పెట్టేసుకుందాము. పీల్ చేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుని తీసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఇందులోని కొంచెం టమాటో కూడా వేసుకుందాము. ఒక రెండు టమాటాలు కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుందాము. మీకు తింటారు అంటే కనుక గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, క్యారెట్ కూడా చిన్న ముక్కలు కట్ చేసి ఇదే టైంలో టమాటాలు వేసినప్పుడు కొంచెం ముందు వేసి వేయించుకోవచ్చు అనమాట. మా పిల్లలు తినరు, అలాగే ఇంట్లో కూడా అవైలబిలిటీ లేవని నేను వేయలేదు. అలాగే టమాటాలు వేసి కొంచెం మగ్గాక సరిపడా ఉప్పు, సరిపడా కారం, కొంచెం పసుపు వేసి మళ్ళీ కొంచెం కుక్ చేసుకోవాలి. చాలా అయితే చాలా టేస్ట్ బాగుంటుందండి, పిల్లలు ఇష్టంగా తింటారు. నార్మల్గా తినలేని పిల్లలు కూడా ఇలా చేసి పెడితే అయితే తింటారనమాట. సో మీరు కూడా చేసేస్తారని నేను రెసిపీని అయితే షేర్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇది కుక్ అయ్యేలోపు మనం తోలు తీసుకున్న వాటిని స్మాష్ చేసుకుందాము. పొటాటో స్మాషర్తో చేసుకోవచ్చు, మనకి స్మాషర్తో కంటే కూడా చేత్తోటి ఈజీగా అయిపోతుంది అనమాట. సో నేనైతే చేత్తోటే స్మాష్ చేసేసాను, మీరు స్మాషర్తో చేసుకోవచ్చు అనమాట. సో ఇది కుక్ అయిపోయింది కదా, మనకి ఫ్లేవర్స్ బాగా పడతాయి. అందులో మనం స్మాష్ చేసుకున్న పొటాటోస్ని కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం మంచిగానే కలిసేలాగా. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ కూడా. ఇలా స్మాష్ చేసి ఇలా కలిపేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకుని ఒక five to ten minutes medium ఫ్లేమ్లో కుక్ చేసామంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట కర్రీ. ఖచ్చితంగా హాలిడేస్ అప్పుడైతే ట్రై చేయండి, ఎందుకంటే మార్నింగే వంటలు అన్ని క్యారేజ్లు అప్పుడు కొంచెం కష్టమవుతుంది కదా. సో హాలిడేస్ అప్పుడు పూరీ చేసినప్పుడు కర్రీ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇది మళ్ళీ రైస్లో పనిచేయదు, ఓన్లీ పూరీలోకి చపాతీకే చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే కర్రీ చూసారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోతూ ఉంది. ఇంకా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని subscribe చేయడం మర్చిపోకండి. ఈసారి పూరీ చేసినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. పూరి విత్ కర్రీ టేస్ట్ ఎట్లా ఉందో మీరు ట్రై చేసి చెప్పండి. Thank you so much for watching.